ఊరి నీ అమ్మ కడుపు మాడా, ఎక్కడైనా బ్రేక్ ఫెయిల్ అయి చచ్చిపోతారా? నువ్వు బ్రేక్ వేసి చంపుతున్నావేంట్రా? ఏంట్రా ఏంటంటే బంగ్లా రంగేస్తావు తెలుసు కదా, వచ్చేసరికి గేట్ తెరుచుతావు తెలీదు? ప్యాకెట్ డ్రెస్ వేసుకోగానే సాయి కుమార్ లో ఫీల్ అవుతున్నావా? ఏంటి దరిద్రుడా నువ్వు బానే. ఆపు ఆపు ఆపు. ఆహా, ఇదేరా ప్యాలెస్, రాజభవనం. రాజ కుటుంబీకులు మాత్రం ఇక్కడ ఉంటారా? మన పని వాళ్ళకి నచ్చిందనుకో మనం ఎక్కడికో.
అబ్బా
దరిద్రుడా, రిలీజ్ రోజు బుకింగ్ కౌంటర్ లో దూకినట్టు ఆ జంపింగ్ ఏంట్రా? సూది మోపిన శబ్దం వచ్చిందంటే చంపవతల పడేస్తాను. వాళ్ళు మనం చూస్తే ఏమనుకుంటారా? రేయ్, కోడిగుడ్లు దింపినట్టు జాగ్రత్తగా సామాన్లు ఒక్కొక్కటే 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 దింపండి రా. దింపండి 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 రా, దింపండి.
అబ్బో అబ్బా,
ఒరే మీ అమ్మ కడుపులు మాడ డమడమడ పడేస్తారంట్రా. ఇప్పుడే కదా చెప్పలేను. ఒరే, నానా తిప్పలు పడి ఈ బంగ్లా మేనేజర్ కాళ్ళు పట్టుకుని 1,00,000 రూపాయలు కాంట్రాక్ట్ సంపాదించుకున్నాను రా. మీకు దండం పెడతాను రా, నా నోట్లో మట్టి కొట్టకండి రే. ఒరే, జూలో ఉండాల్సిన జంతువులు మీరు నాకు దాపురించారేంట్రా? అమ్మ రే అప్రసెట్లారా, చంపేస్తాను, జాగ్రత్త దించండి. గోతుగా నక్కలా చూపెట్రా, నీ ముక్కు కొరుకుతా. చెప్పండి.
ఏయ్, ఆ పొట్టాడుతో మాటలు పడాల్సిన అవసరం మాకు లేదు, మేము వెళ్తున్నాం.
అలా అంటే ఎలా కుదురుతుందిరా? అన్నిటికీ ఒప్పుకునేగా వచ్చాం.
అవును, 30 రోజులైనా ఉండి తీరాలి.
నా వల్ల కాదు.
పోనీ 15 రోజులైనా ఉందాం.
సరే కుదరదు కానీ 3 రోజుల్లో జెండా ఎత్తేద్దాం.
ఏంటా ఏంటి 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 మీటింగ్లు పెట్టారండి ఇక్కడ?
ఓకే?
సామాన్ తెచ్చమన్నారు కదా. ఏంటి ఏంటి ఆ లుక్ ఏంటి? ఆ లుక్ ఏంటి బాబు? ఆ లుక్ ఏంటి? ఎందుకు అలా చూస్తున్నావు? ఇతనేంటి? ఇతని దగ్గర నేను పనిచేస్తున్నానా? నా దగ్గర ఇతను పనిచేస్తున్నాడా? అబ్బో అమ్మా, అరే దించండి దించండి.
తే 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 ఇందా, ఇవ్వు ఇవ్వు, తీసుకెళ్ళరా ప్లీజ్.
రే ఎవరా?
అబ్బా అమ్మా, తే తే తే.
పింకీ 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 ఆగు. ఏ పింకీ, నీకు అల్లరి ఎక్కువైంది. ఇలా అల్లరి చేసావంటే కొట్టేస్తా.